Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇన్స్మా ఇన్స్టాల్మెంట్ సంబంధించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి, ముఖ్యంగా మోదీ సర్కార్ నుంచి. అయితే ఎకరానికి అంటే గత సీజన్లో మనకు రెండు అంటే మూడు విడతలు కలిపి ఆరు వేల రూపాయలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి ఏమైనా పెంచేటువంటి ఆలోచనలో ఉందా? మరి పేమెంట్ ఏ తేదీన క్రెడిట్ కాబోతున్నాయి? దానికి సంబంధించి లైవ్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఫుల్ ఆధారాలతో డీటెయిల్స్ అన్నీ మనం చెబుతున్నాం టాపిక్లో. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఖాతాల్లోకి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడంటే పిఎం కిసాన్ సన్మాన్ నిధి పంతొమ్మిదవ విడత నిధులు ప్రధాన మోదీ ప్రధాని మోదీ ఈ నెల ఇరవై నాలుగున విడుదల చేయనట్లు నేషనల్ మీడియా కూడా పేర్కొంది. ఆ రోజున బీహార్లో పలు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని మోదీ ప్రారంభించారు. అదే సమయంలో పిఎం కిసాన్ నిధులను కూడా రిలీజ్ చేసి అని సమాచారం. ఈ పథకం కింద కేంద్రం ఒక్కో రైతుకు ఏడాదికి మూడు విడతల్లో రెండు వేల చొప్పున ఆరు వేల రూపాయలు అందిస్తుంది. ఇక ఈకేవైసీ పూర్తి చేసిన వారికి డబ్బులు జమ అవుతాయి అని చెప్పేసి తెలియజేశారు. అయితే ఈకేవైసీ మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, అలాగే ల్యాండ్ పాస్బుక్ నెంబర్, తర్వాత Aadhaar card number, PAN card and link of wife ఉన్నటువంటి ఈ మొబైల్ నెంబర్ని మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ సబ్మిట్ చేస్తే మీకు ఇరవై నాలుగున ఈ నెల ఇరవై నాలుగున అకౌంట్లో పిఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయల చొప్పున అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ నూటికి హన్ నూటికి హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఈ విధంగా ఉంటుంది. సింబల్ అండ్ కిందనే ఉంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు WhatsApp, Facebook, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. అక్కడ వాటిపైన క్లిక్ చేసి ఈ వీడియో లింకును మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో తెలిపిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఫేస్బుక్లో షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు షేర్ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది.
మొత్తానికి ఇరవై నాలుగో తేదీన తప్పకుండా అకౌంట్లోకి డబ్బులు మాత్రం వేయనున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.
తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి కూడా అవకాశం.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.